బెంగుళూరు రామేశ్వరం కెఫే నిందితులని ఒక టోపీ పట్టించింది. ఇది వినడానికి ఆశ్చర్యకరంగా ఉన్నా ఇది నిజమే. నిందితులిద్దరూ కూడా టోపీలు కొనుగోలు చేయడానికి వెళ్ళి టోపీలు కొనుగోలు చేసి ఆ టోపీ ధరించి మాస్క్ పెట్టుకొని రామేశ్వరం కేఫ్లో రవ్వ ఇడ్లీ తిన్న తర్వాత వాళ్ళతో తెచ్చుకున్న పేలుడు పదార్థాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయిన సందర్భం, ఆ తర్వాత పేలుడు సంభవించిన సందర్భం కూడా అందరికీ తెలిసిందే. ఎవరు నిందితులు అనే కోణంలో ఎన్ఐఏ పూర్తి స్థాయిలో విచారణ జరిపించింది. పోలీ నిందితులను గుర్తించడం కష్టంగా మారిన నేపథ్యంలో నిందితులకి రివార్డు కూడా ప్రకటించిన సందర్భం మనం చూసాం. ఎట్టకేలకు టోపీ ధరించి టోపీ కొనుగోలు చేసిన ప్రాంతంలో ఎన్ఐఏ విచారణ కొనసాగించింది. ఇక విస్తృత స్థాయిలో సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాల ఫుటేజ్ని పరిశీలించిన తర్వాత ఇద్దరు వ్యక్తులను గుర్తించింది ఎన్ఐఏ. ఇక ఆ ఇద్దరు కూడా ఒకళ్ళు ముసావీర్ హుస్సేన్ షా షాబిజ్, రెండో నిందితుడు అబ్దుల్ మహీన్ అహ్మద్ తాహా. వీళ్ళిద్దరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. టోపీ ఆధారంగా టోపీ కొనుగోలు చేసి రామేశ్వరం కేఫ్లో వాళ్ళు రవ్వ ఇడ్లీ తిన్న తర్వాత వాళ్ళతో తెచ్చుకున్న పేలుడు పదార్థాలని అదే కేఫ్లో వదిలేసి వెళ్తున్న సందర్భం. అయితే మొదట్లో ఈ పేలుడు పదార్థాలు ఎవరు కేఫ్లో వదిలారు అనే కోణంలో పోలీసులు ఆరా తీశారు. కానీ ఎవరికి కూడా సరైన ఆధారాలు దొరకకపోవడంతో ఈ కేసు నిందితులను పట్టుకోవడంలో ఆలస్యమైన సందర్భం కూడా మనం చూస్తాం. మొత్తానికి సీసీ కెమెరాల ఫుటేజ్ కానీ, ఆ టోపీ ధరించిన వ్యక్తులు అనుమానాస్పద కదలికలు ఉండడం, అట్లాగే వాళ్ళ సిమ్ కార్డులను ధ్వంసం చేయడం, మాటి మాటికి సిమ్ కార్డులు మార్చడం చేశారు. అయినప్పటికీ కూడా ఎన్ఐఏ రాడార్ సిగ్నల్స్ నుంచి వీళ్ళ కదలికలు తప్పించుకోలేకపోయాయి, వీళ్ళు తప్పించుకోలేకపోయారు. మొత్తానికి ఎన్ఐఏ రాడార్ వీళ్ళని గుర్తించింది, వీళ్ళ సిగ్నల్ను గుర్తించింది. టోపీ కొన్న ప్రదేశం నుంచి రామేశ్వరం కెఫే వరకు వెళ్ళిన సీసీ ఫుటేజ్ని కూడా ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ స్వాధీనం చేసుకుంది. మొత్తానికి ఎవరైతే రామేశ్వరం కెఫే బాధితులు కెఫేలో పేలుడుకు సంభవ సంభవించడానికి కారణమయ్యారో వాళ్ళని పట్టుకున్న సందర్భం. ఆ రోజు రామేశ్వరం కెఫేలో ఏదైతే పేలుడు సంభవించిందో తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డ సందర్భం కూడా మనకు తెలిసిందే. ఎట్టకేలకు టోపీ ఆధారంగా నిందితులను గుర్తించి ఈరోజు ఎన్ఐఏ వారిని అరెస్ట్ చేసిన సందర్భం కూడా కనిపించింది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.